ఈ రోజు నాకు ఇంత ఘన స్వాగతం పలికిన Payakaraopeta పసుపు సైన్యానికి, జన సైనికులకి, ప్రజలకి, మా తెలుగింటి ఆడపడుచులకి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇది నా ముప్పై ఒక సభ. కొంచెం గొంతు రాసుకుపోయింది, అందరూ ఓపిక వినాలి. ఉత్తరాంధ్ర గర్జించింది. ఈ గర్జనతో తాడేపల్లి కొంపలో టీవీలు పగలుతున్నాయి. పోరాట పోరాటాల పౌరుషాల గడ్డ ఉత్తరాంధ్ర. బాబు గారి హయాంలో ఉత్తరాంధ్రకి పెద్ద ఎత్తున పరిశ్రమలు వచ్చి ఉద్యోగాలు వస్తే, ఈ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉత్తరాంధ్రకి ఆయన తీసుకొచ్చింది ఒకటే ఒకటి, అది గంజాయి. బాబు గారి హయాంలో నెలకి ఒకసారి ఆయన ముఖ్యమంత్రి హోదాలో వచ్చారు, పరిశ్రమలు తీసుకొచ్చారు, ఉద్యోగాలు తీసుకొచ్చారు. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రోజుకొక మర్డర్, రోజుకొక కిడ్నాప్, రోజుకొక కబ్జా ఈ రోజు మనందరం చూస్తున్నాం. ఈ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు చూస్తే నాకు జాలేస్తుందండి. వైకాపా వై విశాఖపట్నం ఎంపీ భార్యని కొడుకుని వైకాపా నాయకులు కిడ్నాప్ చేశారంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఎలా ఉందో మనందరం ఆలోచించాలి. వాళ్ళు చేస్తున్న భూదందాకి వ్యతిరేకంగా ఒక ఎంఆర్ఓ మాట్లాడినందుకు ఆ ఎంఆర్ఓ రమణయ్య గారిని కూడా ఎలా కొట్టి చంపేశారో మనందరం చూసాం. ఈ మధ్యన ఈ సైకో జగన్ ప్రతి మీటింగ్లో ఒక పదం వాడుతున్నాడు. వాళ్ళ తండ్రి వయసు కలిగిన Chandrababu నాయుడు గారిని ముసలోడు ముసలోడు అంటున్నాడు. ఈ సభాముఖంగా ముసలోడు ఎవరో నేను తేల్చాలనుకుంటున్నా. జగన్ బస్సు దిగాలంటే స్టూల్ ఉండాలి. అంతేకాదు, వెళ్ళి శంకుస్థాపనలో కొబ్బరికాయ కొట్టాలంటే పండితులు ఆ రాయిని పైకెత్తితే గాని ఈయన కొబ్బరికాయ కొట్టలేడు. ఇంకా అంతేకాదు, గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా మీరందరూ గమనిస్తే ఆరు గంటల రాత్రి తర్వాత ముఖ్యమంత్రి గారు కంపడరు, వెళ్ళి పడుకుంటాడు. గట్టిగా ఒక్క గంట కూడా ఒక శాఖ సమీక్ష చేసే పరిస్థితులు లేడు. ఈ మధ్యన బైక్లో ఎక్కడో కంపట్టాడు ఫోటోలు, ఇటు నుంచి నలుగురు పట్టుకుంటారు, అటు నుంచి నలుగురు పట్టుకుని ఈయన మటుకు బిల్డప్ బాబేలాగా కూర్చుంటాడు. ఈ సభాముఖంగా నేను జగన్ని సూటిగా ఒక ఛాలెంజ్ ఇస్తున్నా. తిరుమల కొండ కానివ్వండి, పక్కన్న రామ్ తీర్థం కొండ కానివ్వండి, మీరు డిసైడ్ చేయండి. Chandrababu నాయుడు గారు వస్తారు, మీరు వస్తారు, ఇద్దరు పైకి నడవండి, ఎవరు ముసలోలో ప్రజలకి అర్థమైపోతుంది.
ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న క్విజ్ పెడుతున్నా, రెడీనా? రెడీనా? జగన్కి బాగా ఇష్టపడేది ఏంటి? అరే ఆగబ్బా, ఆప్షన్లు ఇవ్వాలి నేను. మొదటి ఆప్షన్ ప్యాలెస్లు, రెండో ఆప్షన్ డబ్బులు, మూడో ఆప్షన్ బూతులు. బూతులు ఎవరన్నా మనం లేస్తే పొద్దున్న లేచిన వెంటనే సుప్రభాతం వింటాం, లేదంటే మంచి పాటలు వింటాం. కానీ జగన్ లేచిన వెంటనే బూతులు వింటాడు తల్లి. రాత్రి జగన్ హాయిగా పడుకోవాలంటే బూతులన్నీ పడుకుంటాడంట. ఇది నేను చెప్తాం కాదు కాదు తల్లి, వాళ్ళ పార్టీకి చెందిన సొంత ఎంపీలు ఎమ్మెల్యేలు ఈరోజు బయటకు వచ్చి చెప్పే పరిస్థితి. ఏకంగా ఇక్కడున్న ఎమ్మెల్యేని ఎందుకు పంపించేశాడు తెలుసా? ఆయనని, Chandrababu నాయుడు గారిని, లోకేష్ని బూతులు తిట్టమన్నారంట. ఈయన అన్నాడు, ఏమైనా చేస్తా కానీ బూతులు తిట్టను లేబ్బా అంటే, వద్దులే నువ్వు ఎమ్మెల్యేగా వద్దని టికెట్ ఇవ్వకుండా పంపించేశాడు. ఇది ఈరోజు నియోజకవర్గ పరిస్థితి. ఎన్నికల ముందర నవరత్నాలు అని చెప్పాడు, ఇప్పుడు బూతుల రత్నం ఇస్తున్నాడు. మొదటి బూతు రత్నం ఎవరికి ఇచ్చాడు తెలుసా? ఎవరు? సన్నబియో సన్నాసి కొడాలి నానికి. ఇక్కడ చాలా మందికి తెలీదు, టెన్త్ క్లాస్ పేపర్ లీక్ లో జగన్ని పోలీసులు పట్టుకుని హైదరాబాద్లో ఉన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో చితకబాదారు. చాలా మందికి తెలియదు ఈ విషయం. అందుకే ఆనాడు జగన్ అనే వ్యక్తి నాడు నేడు కార్యక్రమం చేస్తే అందరూ అబ్బా ఎంత బాగా చేస్తున్నారు అనుకున్నారు. ముప్పై రెండు వేల పాఠశాలల్లో మొదలైన ఈ కార్యక్రమం ముందరికి వెళ్ళట్లేదు. అంతేకాదు, ఎంత కన్నింగ్ అంటే ఈ జగన్ ఏకంగా ఆనాడు మన కట్టిన భవనాలకి, టాయిలెట్లకి, ఏకంగా ప్రహరీ గోడలకి ఈయన ఈరోజు పెయింట్లు వేసి ఆయన ఏదో పొడిచాడు పీకాడని చెప్పే పరిస్థితికి వచ్చాడు. అమ్మా, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో విద్య మనకు దూరమైంది. నూట పదిహేడు జియో తీసుకొచ్చి ఏకంగా ఈ పాఠశాలలన్నీ కలిపేశాడు. దానివల్ల మన పిల్లలు చదువుకోవాలని బయలుదేరితే కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచే పరిస్థితి ఈ రోజు వచ్చింది. దీనివల్ల ఆంధ్ర రాష్ట్రంలో బడికి వెళ్తున్న పిల్లల సంఖ్య తగ్గిపోయింది. ఇది